ఈపీఎఫ్ ఆటో ప్రాసెస్ 3 రోజుల్లోనే సెటిల్మెంట్స్. ఇది బాగుంది. ఇది ఆచరణ కార్యరూపం దాల్చి సక్సెస్ అయితే ఇది చాలామంది ఎంప్లాయీస్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఈపీఎఫ్, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్, ఇది ఆటో ప్రాసెస్లో ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీలో అవసరం ఉందనుకుంటే అది ఆటో ప్రాసెస్ చేసేసి 3 వర్కింగ్ డేస్లో మన బ్యాంక్లో అమౌంట్ పడిపోతుంది. ఒకసారి దీని వివరాలకు వెళ్దాం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ క్లెయిమ్ సెటిల్మెంట్ వేగవంతం చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అటానమస్ ప్రక్రియ ద్వారా మార్చి 6 వరకు అత్యధికంగా 2,10,00,000 మంది క్లెయిమ్లను పరిష్కరించింది. గత ఏడాది పోలిస్తే ఈ సంఖ్య రెట్టింపు కంటే అధికమని కేంద్రం పార్లమెంటుకు తెలిపింది. గత ఏడాది 89,52,000 మంది క్లెయిమ్లు పరిష్కరించినట్లు తెలిపింది. అయితే ఈపీఎఫ్ విత్డ్రాలకు సంబంధించిన క్లెయిమ్లు పరిష్కారం దాదాపు 60% ఆటో మోడ్లోనే జరుగుతున్నాయని కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభ లోక్సభలో ఒక ప్రశ్నకు సమాధానం లిఖితపూర్వకంగా ఇచ్చారు. విత్డ్రాకు సంబంధించిన ఆటో మోడ్లో చెల్లింపుల పరిమితిని 1,00,000 రూపాయలకు పెంచామని చెప్పారు. అనారోగ్యం, ఆసుపత్రి ఖర్చులు వంటి నిర్మాణం, చదువు, వివాహం వంటివి ఆటో మోడ్లో చేర్చినట్టు చెప్పారు. ఈ మోడ్లో 3 రోజుల్లోనే క్లెయిమ్లు పరిష్కారం అవుతాయని చెప్పారు. అలాగే ఈపీఎఫ్లో సభ్యులను సంబంధించిన వివరాలు తప్పులు సరిదిద్దుకున్న ప్రక్రియను సరళతరం చేసినట్లు మంత్రి వెల్లడించారు. యూఏఎన్తో ఆధార్ అనుసంధానమైన సభ్యులు ఈఏపో జోక్యం లేకుండా సొంతంగానే తప్పులు సరిదిద్దుకోవచ్చు. ఎవరైతే యూఏఎన్ అకౌంట్ నెంబర్కు ఆధార్ లింక్ చేసుకుంటారో ఎంప్లాయీస్, వాళ్ళు ఏదైనా మైనర్ మిస్టేక్స్ జరిగితే వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు. అంటే ఓన్గా యూఏఎన్ ద్వారా లాగిన్ అయ్యేసి వాళ్ళ యొక్క పిఎఫ్ సంబంధించిన ఏమైనా అడ్రస్ కానివ్వండి, మొబైల్ నెంబర్ కానివ్వండి, మెయిల్ కానివ్వండి, సంథింగ్ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వాళ్ళు ఓన్గానే ఇంట్లోనే సరిదిద్దుకోవచ్చు. 96% తప్పులు అంటే 96% మిస్టేక్స్ అనేది ఈపీఎఫ్ జోక్యం లేకుండానే జరుగుతున్నాయని, 99% క్లెయిమ్లు ఆన్లైన్లో పరిష్కారం అవుతుందని మంత్రి తెలిపారు. 2025 మార్చి 6 వరకు 7,14,00,000 క్లెయిమ్లు ఆన్లైన్ మోడ్ ద్వారా దాఖలైనట్లు మంత్రి పార్లమెంటుకు తెలిపారు. ఇది మంచిది, కానీ దీని లక్ష పరిమితిని 5 లక్షలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైనా పెద్ద ఎంప్లాయీస్ ఎమర్జెన్సీ కేసులో వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసుకోవడానికి 1,00,000 రూపాయలు సరిపోదు. 1,00,000 రూపాయలు విత్డ్రా చేసుకున్నాక మళ్ళీ వాళ్ళకి 45 డేస్ ఏదో టైం ఉంటుంది. 45 days or 90 days. మళ్ళీ 90 డేస్ దాకా వేచి ఉండడం కన్నా ఫస్ట్ టైం 5 ల్యాక్స్ వరకు లిమిట్ పెడితే ఎంప్లాయీస్కి ఇది చాలా యూస్ఫుల్ ఉంటుందని మా ఆలోచన.